హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాకు దగ్గరలో ఉండే ఒక డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాము. సో ఆ డ్యామ్ దగ్గర ఒక పార్క్ లాగా ఉంటుంది అనమాట. సో ఆ పార్క్లో పిల్లలు ఆడుకోవడానికి ఇంకా చాలా అరేంజ్మెంట్స్ ఉంటాయి, చాలా మంచిగా ఉంటుంది. సో అదంతా నేను ఎలా ఉంటుందో ఈరోజు చూపిస్తాను మీకు. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొరియా గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. మేమున్న చోటు నుంచి ఇది ఆల్మోస్ట్ ఒక పది కిలోమీటర్లు ఉంటుందండి. కానీ ఇక్కడ ఈ వ్యూ అంతా చాలా బాగుంటుంది. అందుకే మేము ఇక్కడికి ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాం అనమాట. అందులో ఇంకా సమ్మర్ అయిపోతుంది కాబట్టి ఈ టైంలో ఇక్కడ వెదర్ కూడా చాలా బాగుంటుంది. చెట్లు, కొండలు ఇవంతా కూడా చూడడానికి ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. చూడండి, మనము ఏదో ఒక అడవిలో ట్రావెల్ చేస్తున్న ఫీలింగ్ వస్తుందన్నమాట, అంత బాగుంటుంది ఇక్కడ. కొరియాలో ఆల్మోస్ట్ మనం ఎక్కడ చూసినా కొండలే ఉంటాయండి. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఇక్కడ కొండలే ఉంటాయన్నమాట. మనం ఏం చేసినా కూడా కొండల్లోనే చేయాలి. అంటే లైక్ ఇల్లు కట్టుకోవడం, వ్యవసాయం చేయడం, ఏం చేసినా కూడా కొండల్లోనే అన్నమాట. అయినా కూడా వీళ్ళు కొండల్లో నుంచే రోడ్లు వేస్తుంటారు, మధ్య మధ్యలో స్పేస్ ఉంటే అక్కడ వ్యవసాయం చేస్తారు, అలా చేస్తుంటారు అనమాట. సో పార్క్కి అయితే వచ్చేసాము. ఇది చూడండి, ఇది చాలా పెద్ద పార్కు. ఇక్కడ మధ్యలో బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అక్కడ అప్పుడప్పుడు కొన్ని ఎగ్జిబిషన్స్ జరుగుతుంటాయి. చూడండి, ఈరోజు జనాలు అయితే ఎక్కువ మంది లేరు, కానీ వెదర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మధ్యలో ప్లేయింగ్ ఏరియా చూడండి, కొన్ని ప్యాండాలు కూడా పెట్టున్నారు ఇక్కడ. చిన్నపిల్లలైతే భలే ఎంజాయ్ చేశారనమాట వీటిని చూసి, వాటి మీద ఎక్కి వాటితో ఆడి చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఈ కమ్యూనిటీ హాల్స్ మాదిరి ఉంటాయి ఇవి. వీటి లోపల కొన్ని ఫంక్షన్స్ జరుగుతాయి, కొన్ని కొన్ని షోస్ వేస్తారు. ఇప్పుడు హాలిడేస్ అవడం వల్ల అవేమి లేవు అనమాట, క్లోజ్లో ఉన్నాయి. అలాగే ఈ డ్యామ్ అని చెప్పాను కదా, ఇది చూడండి, ఇది ఒక డ్యాము, కే వాటర్ అనే డ్యామ్ అనమాట. ఒక రివర్ పైన కట్టున్నారు అది. సో అక్కడ వాటర్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఆడుకోవడానికి రకరకాల ఐటమ్స్ ఉన్నాయండి. ఇది చూడండి ఎంత ఫన్నీగా ఉందో, ఆ బల్లని వాళ్ళు పట్టుకో ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ దూరంగా కొన్ని కొన్ని హౌసెస్ కూడా ఉంటాయి. మనం ఇక్కడ రెంట్ తీసుకొని ఇక్కడ కూడా స్టే చేయొచ్చు అనమాట నైటు. ఇంకా చుట్టూ కొండలు అయితే చాలా బాగున్నాయి. ఈ జిరాఫీలు చూడండి, ఈ జిరాఫీలు చూసి దూరం నుంచి చూస్తే మనకి నిజమైన జిరాఫీలు అనిపిస్తాయి, అంత బాగున్నాయి. ఇంకా ఆడుకోవడానికి చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా మనం అక్కడ దూరంగా చూస్తే ఒక పులి కూడా ఉంది. పులి, పులి పిల్ల, ఇలా రకరకాల ఐటమ్స్ అన్నమాట. చిన్నపిల్లలకైతే చాలా ఎంజాయ్మెంటు, అసలు దుమ్ము లేపేస్తారనమాట. అలాగే ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి, అంటే జనరల్గా ఫోటో పిచ్చి ఉంటుంది కదా అందరికీ, ఫోటోలు తీసుకోవడానికి ఒక సపరేట్ అరేంజ్మెంట్ పెట్టున్నారు. ఈ చిన్న పందిర్లాగేసి డెకరేషన్ చేసి కూర్చోడానికి మంచిగా పెట్టున్నారనమాట. సో ఫోటోలు అయితే మంచిగా దిగాము ఇక్కడ మేమంతా. అలాగే <clears throat> మీరు ఇక్కడ చూస్తే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఒక సపరేట్ సెక్షన్ కూడా ఉందన్నమాట. ఇది మొత్తం ప్లేయింగ్ జోను. ఇక్కడ ఎన్ని రకాల ప్లేయింగ్ ఐటమ్స్ ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయన్నమాట. చూడండి మీరు, ఇవంతా ఫ్రీ అండి. దీనికి ఏమి అసలు ఎంట్రీ టికెట్ కూడా ఉండదన్నమాట. సో ఈ వైపు నుంచి ఎక్కి ఆ పైక దిగేది, ఇంకా రకరకాల ఐటమ్స్ అండి. ఇంకా చూడండి, ఆ దూరంగా అయితే ఒక గుహ కూడా ఉందన్నమాట. ఆ గుహకు నిజమైన గుహలాగే ఉంది. ఇంకా ఈ పక్క చూడండి, చిన్నపిల్లలు జంప్ చేయడానికి అలా రకరకాల డిజైన్లతో ఇలా పెట్టున్నారనమాట. సో కొరియాలో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి పార్క్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. వీళ్ళు ప్రతి చిన్న ఏరియాని నీట్గా డెవలప్ చేస్తారనమాట. సో అందుకోసం ఎక్కడికి వెళ్ళినా కూడా కనీసం ఒక చిన్న సైజు పార్క్ అన్నా ఉంటుంది. ఈ గుహ చూడండి, ఇక్కడ కూర్చోడానికి సీట్లు కూడా నిజమైన రాళ్ళ మాదిరే చేస్తున్నారు. చాలా బాగుంది కదా. ఏదో పెద్ద పెద్ద అడవుల్లో గుహలు ఉంటాయే, పులులు సింహాలు ఉండే గుహలు, ఆ మాదిరిగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ఒక ఆవు బొమ్మ కూడా పెట్టున్నారు చూడండి, భలే కలర్ఫుల్గా ఉంది. ఇంకా ఆ కనిపిస్తుండేదంతా చిన్నపిల్లకాయలు ఆడుకోవడానికి ఆ రకరకాల ప్లేయింగ్ జోన్స్ అన్నమాట. ఈ సమ్మర్ ఆల్మోస్ట్ అయిపోయింది, అందుకు ఆకులు కూడా రాలిపోతూ ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులు పోతే ఆ కొండపైన ఉన్న ఆకులన్నీ ప గ్రీన్గా లైక్ ఆరెంజ్ కలర్లోకి మారిపోతాయి. అప్పుడు చూడడానికి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఈ కొండలన్నీ భలే కలర్ఫుల్గా కనిపిస్తాయి. అప్పుడు వీలైతే వచ్చి నేను మళ్ళీ ఇంకో వీడియో తీస్తాను. ఇంకా అక్కడ దూరంగా ఒక స్టేజ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ అప్పుడప్పుడు కొన్ని ఎంటర్టైన్మెంట్ షోసు అలాంటివి వేస్తుంటారనమాట. సో అప్పుడు ఇక్కడంతా ఫుల్ అయిపోతుంది, దానికోసంగా ఇది అరేంజ్మెంటు చేశారనమాట. ఇంకా అక్కడ చూడండి, దూరంగా ఇల్లులు ఉన్నాయి కదా, అవి అక్కడ కూడా మనం హౌసెస్ తీసుకొని ఇక్కడ నైట్ కూడా స్టే చేయొచ్చు. ఇంకా చిన్నపిల్లలు బిల్డింగ్ బ్లాక్స్ ఆడతారు కదా, అలాంటివి ఉన్నాయి ఇక్కడ. సో చిన్నపిల్లలు వీటిని బాగా ఆడుకోవచ్చు. ఈరోజు ఎండ చాలా ఎక్కువగా ఉంది, అందువల్ల మేబీ జనాలు ఎక్కువ మంది లేరనమాట. అయిపోయినాక మనం ఇక్కడ వాష్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మేమైతే ఎక్కువసేపు లేము, ఎండ ఎక్కువసేపు ఎక్కువగా ఉండడం వల్ల మళ్ళీ వెంటనే ఒక వన్ అవర్ అటు ఉండేసి వచ్చేసాం అనమాట. సో ఈ పార్కు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.